Hello friends, welcome back to our channel. Pallava రాజులు నిర్మించిన మహాబలిపురం తీర దేవాలయంలో అనేక రహస్యాలను దాగి ఉన్నాయి. పన్నెండు వందల ఏళ్ల చరిత్ర కలిగిన ఆ దేవాలయంలో ఎన్నో వింతలు దర్శనమిస్తాయి. అందులోని శిల్పాలను చూస్తే పురాతన కాలంలోనే రాకెట్ ప్రయోగాలకు నాంది పలికారని అనిపిస్తుంది. మహాబలిపురం చెన్నైకు యాభై కిలోమీటర్ల దూరంలో ఉంది. పూర్వం దీన్ని మామల్లపురం పేరుతో పిలిచేవారు. క్రీస్తు శకం ఏడు నుంచి పదవ శతాబ్దం వరకు పల్లవరాజుల కాలంలో ఓడరేవుగా ప్రసిద్ధి చెందింది. బలి చక్రవర్తి ఈ ప్రాంతాన్ని పాలించడం వల్ల ఈ ప్రాంతానికి మహాబలిపురం అనే పేరు వచ్చిందని స్థానికులు అంటుంటారు. రాక్షసుడైన మహాబలిని శ్రీ మహావిష్ణువు సంహరించడంతో ఈ పేరు వచ్చిందని స్థల పురాణాలు పేర్కొంటున్నాయి. కాంచీపురాన్ని రాజధానిగా చేసుకుని పరిపాలించిన పల్లవులు స్వదేశీ కళాకారులతో సాగర తీరంలో పెద్ద రాతి కట్టడాన్ని నిర్మించారు. మహాదేవుని ఆలయంతో పాటు పంచపాండవ రథాలు ఇందులో ఉన్నాయి. వీటిలో ప్రధానమైనది కృష్ణుని రాయి. దీన్ని కృష్ణుడి వెన్నముద్దగా పిలుస్తారు. దాదాపు ఇరవై అడుగుల పొడవు, వెడల్పు, ఎత్తు కలిగిన ఈ రాయి కేవలం రెండు చదరపు గజాల స్థలంలో ఉంటుంది. రెండు వందల యాభై టన్నుల బరువుండే ఈ రాయిని తొలగించడానికి చాలామంది ప్రయత్నించి కనీసం అంగుళం కూడా కదిలించలేకపోయారు. పంతొమ్మిది వందల ఎనిమిదిలో ఈ ప్రాంతాన్ని పరిశీలించిన ఆర్థర్ ఆలీ అనే బ్రిటిష్ అధికారి ఏడు ఏనుగులను తెప్పించి పెద్ద గొలుసులతో దాన్ని కదిలించడానికి శతవిధాలుగా ప్రయత్నించాడు. కానీ కొంచెం కూడా కదపలేక నిరాశతో వెనుదిరిగారు. ప్రఖ్యాతిగాంచిన ఈ శిలను పల్లవరాజు నరసింహవర్మ ఆకాశదేవుని రాయినిగా పేర్కొని దీనిని ఏ శిల్పి ముట్టకూడదని శాసించాడు. కొందరు మాత్రం గుడి కోసం తెచ్చిన ఈ రాయిని మధ్యలోనే వదిలేశారని వాదిస్తారు. ఇంకొందరు ఇది గ్రహాంతవాసులు ఎగిరే పల్లెం అని అంటుంటారు. దాదాపు రెండు వందల యాభై టన్నులు బరువుండే ఈ రాయిని కొండపైకి తీసుకురావాలంటే ఆ రోజుల్లో సాధ్యమయ్యే పని కాదు. అందుకే ఇది ఏలియన్స్కు సంబంధించింది అని అంటారు. ఈ రాయిని పోలిన రాళ్లు ప్రపంచంలో కొన్ని చోట్ల ఉన్నాయి. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ టాపిక్పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.